మత్స్య ప్రభాకర్, నా భార్య పేరు శ్యామల. ఈ దారుణం లక్ష్మీనారాయణ మా దాంట్లోకి వచ్చిండు. ఇట్లా వద్దు ఇట్లా వచ్చినాం అని చెప్పి గోడలు తీసేదాకా తిరిగిన తిరిగినా ఆయన రాలేదు. రాకపోతే గోడలు తీసేసినాం. ఇక్కడ నేను వచ్చి చూసుకోవాలంటే సూతతి అన్నాడు, అచ్చుడు లేదు, పోవు లేదు. రెండు సార్లు మూడు సార్లు అటు ఇటు తిరిగినాం, రాలేదు. రాకపోతే ఏం చేసినట్టు అలా మన కలెక్టర్ ఆఫీస్లో పెట్టినాం, వాళ్ళు కూడా స్పందించలేదు. ఇట్లా ఇట్లా అట్లా అనుకుంటే మళ్ళీ ఊకున్నాం. ఊకున్నాక మళ్ళీ ఆరు నెలలకు మళ్ళీ మొన్న పెట్టినాం. మున్సిపల్ కమిషనర్కి ఇచ్చేసినాం, అక్కడ ఇది కలెక్టర్ ఆఫీస్ ఇచ్చేసినాం.
కలెక్టర్ ఆఫీస్
ఇచ్చేసినాక కూడా దానికి మళ్ళీ స్పందన లేదు, ఎవరు వచ్చినో లేరు, పోయినో లేరు. లాస్ట్కి వస్తే మున్సిపాలిటీ కూడా పైసలు కావాలంటే చెప్పాను అట్లా.
ఇట్టాను
అదే పెట్టి పైసలు పైసలు ఇస్తా ఎంతనో ధర చెప్పంటే నేను ధర చెప్పా అమ్మ అని చెప్పిన.
ఇట్టాను
నాదేందో నాకు ఉండాలి, నీదేందో నీకు ఉండాలి. నువ్వు నా దానికి వచ్చి నేను అమ్మ అంటే అమ్మే అమ్మేటోని కాదు. నాకు వెనక కిటికీలు పెట్టుకునేది ఉన్నాయి, అవే కిటికీలు అట్లే పెట్టుకుంటాను. రేపు రేపు వేసుకుంటా, నాకు వెనక కిటికీలు ఉండాలి, దాని కొరకే ఫిట్ జాకెట్ పెట్టి కట్టుకున్నాను. నువ్వు పైసలు ఇస్తే నాకు నడవది, పైసలు తీసుకోను అని చెప్పిన. ఆయనతో ఊరుకున్నాను కథ. ఇక ఆడికి.
గోడలు ఇప్పుకున్నాం, ఇల్లు కట్టుకుంటాం అనేసి కట్టుకుంటాను అని చూస్తాను. రా అక్క, మన మాకు ఇంత అది మంచిగా చేయక్క, నీళ్ళు పడతాయి, గోడలు కూరినాయి, గోడలు ఇప్పుకున్నాం అక్క, ఇల్లు కట్టుకుంటాం అని అన్న. అత్తనే లేదు, చేత్తనే లేదు, గిట్లా అత్త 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 అంటుంది, అత్తలేదు చేత్తలేదు. ఎట్లా ఏం కథ అక్క, అయ్యో దండం పెడతక్క, బాంచనక్క అన్న అన్న వచ్చేదాకా కూర్చున్నా, అన్నకు కూడా దండం పెట్టిన బాంచాను అని అన్న. అట్లా కూడా రాలే.